Hello hi welcome back to my channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. ఈరోజు నేను లంచ్ బాక్స్ కోసం చేస్తున్న రెసిపీ చూపించబోతున్నాను. ఉలవలతో వంచిన చారు, కర్ణాటకలో బస్సారు అంటారు. చాలా ఎక్కువగా చేసుకుంటారు కర్ణాటకలో.
మన సైడ్ అయితే తక్కువగా చేసుకుంటుంటారు, బట్ టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అచ్చం నేను కర్ణాటక స్టైల్లో చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ముందు రోజునైతే ఉలవలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ నానబెట్టుకున్నాను. కొన్ని రకాల ఉలవలు తొందరగా ఉడకవు కాబట్టి ఎక్కువ టైం మనం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు గాలిస్తున్నాను. ఇలా గాలించడం అయితే ఈ తరం పిల్లలకైతే తెలియదు అనుకుంటా, చాలామందికి తెలియదు. విలేజెస్లో పిల్లలకైతే తెలుస్తుంది. ఇలా గాలించుకోవాలి. మా చిన్నప్పుడైతే బియ్యం కూడా ఇలాగే గాలించేవాళ్ళు అనమాట. సో రాళ్ళు ఏమైనా ఉంటాయేమో అనేసి నేను ఇలా గాలించుకుంటున్నాను. రాళ్ళు ఉలవలు రెండు ఒకే రంగులో ఉంటాయి కదా, కాబట్టి మనకు మిస్ అవ్వచ్చు ఒక్కోసారి మనం ఏరినా కూడా. ఇలా నానబెట్టుకున్న తర్వాత గాలి చేసేసుకుంటే ఏ రాళ్ళు ఏదైనా ఉంటే మనకు అడుగులో ఉండిపోతుంది. ఇలా గాలించుకున్న తర్వాత అడుగులో కొద్దిగా ఉంటుంది కదా, ఆ కొద్దిని ఇలా మనము నేమినట్టుగా చేయాలి. రాళ్ళన్నీ కింద నిలిచిపోతుంది.
ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని ఇలా గాలిచ్చి కూడా చూపిస్తున్నాను.
నాకైతే ఇందులో రాళ్ళే మునింలేదు, క్లీన్గానే ఉనింది. ఏదో ఒక చిన్న ఒకటో రెండు నలకలు ఉనింది తప్పితే క్లీన్గానే ఉనింది అనమాట. ఇలా గాలించుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు ఉలవల్ని కడిగేసుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు ఇందులోకి నేను తగినంత ఉప్పు వేసేసి ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే వేసాను. నీళ్ళు ఎక్కువే వేసాను.
చారుకి ఈ నీళ్ళే వాడతాం కాబట్టి ఎక్కువే వేసి ఉడికించుకోవాలి. నేను స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను. కొన్ని రకాల ఉలవలు తొందరగా ఉడకవు, అలాంటప్పుడు ఎక్కువసేపు ఉడికించాల్సి పడుతుంది. పాత ఉలవలు అయితే ఎక్కువసేపు ఉడికించాలి, కొత్తది అయితే మనకు తొందరగా ఉడికిపోతుంది. నాకైతే ఒక టెన్ మినిట్స్కి మెత్తగా ఉడికిపోయింది అనమాట.
తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంత చింతపండు నీళ్ళలో నానబెట్టేసుకున్నాను చారు కోసం. ఇంక ఇక్కడైతే ఒక మీడియం సైజు ఎర్రగడ్డ, సగం తెల్లగడ్డ, ఒక ఏడెనిమిది తెల్లపాయలు ఉంటుందన్నమాట, అది తీసుకున్నాను. వీటిని బాగా కాల్చేసేసుకోవాలి మనం. నల్లగా కాలాలి, పైన స్కిన్ అంతా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి.
ఈరోజు నేను చారులో టమాటో వేయలేదు. మీరు టమాటో వేసుకునేటుంటే ఒక టమాటో, ఒక మీడియం సైజ్ టమాటో లేదా ఒక పెద్ద టమాటో వేసి ఇలాగే కాల్చుకోండి. అది ఎక్కువసేపు కాలిన అవసరం లేదు, టమాటో స్కిన్ ఊడేంత వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ పచ్చి కొబ్బరి కూడా నేను ఒక రెండు ముక్కలు చిన్న ముక్కలు తీసుకొని కాల్చుకున్నాను.
కర్ణాటకలో అయితే ఎండు కొబ్బరి వేస్తారు, కానీ నాకు ఎండు కొబ్బరి ఎందుకో అంత టేస్ట్ నచ్చదు. పచ్చి కొబ్బరి ఇలా కాల్చేసుకోవచ్చు. మనం ఇలా గ్రిల్ పైన పెట్టైనా కాల్చుకోవచ్చు, లేదా ఇది లేదు అంటే చాకుకి లేదా సన్న కంబికి ఏదైనా గుచ్చేసుకొని ఇలా కాల్చేసుకోవచ్చు అనమాట. బాగా కాలిపోతుంది. ఇలా కాల్చుకున్నవన్నీ చల్లారిన తర్వాత వాటిని క్లీన్ చేసేసుకుంటాను. పైన ఉన్న పొట్టంతా తీసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మనం నీళ్ళల్లో వేసి ఏం కడగాల్సిన అవసరం లేదు. నీళ్ళల్లో వేసి కడిగేస్తే అది కాల్చిన ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇక్కడైతే నాకు ఉలవలు చక్కగా ఉడికిపోయింది, తొందరగానే ఉడికిపోయింది. కొత్త గింజిలాగుంది కాబట్టి నాకు తొందరగానే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు నీళ్ళని ఉలవల్ని సపరేట్ చేసి పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు చారులోకి మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్లోకి మనం కాల్చుకున్నాం కదా తెల్లబాయలు, పచ్చి కొబ్బరి ముక్కలు, ఎర్రగడ్డలు, అలాగే అర స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ సోంపు, పావు స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు, అలాగే ఉడికించుకున్న ఉలవలు కూడా ఒక గరిటెడంతా వేసుకొని కొద్దిగా చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంది కదా అది వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం పోపు కోసం ఒక గిన్నె తీసుకొని లేదా ఒక కడాయిలోకి
రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత
అందులోకి ఆవాలు, జీలకర్ర, రెండు మూడు ఎండు మిరపకాయలు తుంచి వేసుకోవాలి. కరివేపాకు, కొద్దిగా ఇంగువ. నేను ఇక్కడ గడ్డ ఇంగువ వేస్తున్నాను. పొడి నా దగ్గర అప్పటికి లేదు కాబట్టి గడ్డగా ఉండేది ఒక చిన్న పీస్ వేసాను. పొడి ఉంటే పొడి వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం రుబ్బుకున్నాం కదా ఆ మసాలా పేస్ట్ వేసి ఒక పది సెకండ్ల పాటు మొత్తం కలపెట్టేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఉలవలు ఉడకబెట్టుకున్న నీళ్ళు వంచి పెట్టుకున్నాం కదా ఆ నీళ్ళు, అలాగే చింతపండు నానబెట్టి మిగిలిన నీళ్ళు మొత్తం కూడా ఇందులోకి పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ ధనియాల పొడి, అర్ధ స్పూన్ కారం. మీకు ఇంకా కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకు తగినంత కారం నేను వేసాను. పావు స్పూన్ పసుపు. పసుపు వేసినప్పుడు క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే మీకు ఇక్కడ పసుపు కనిపించలేదు. మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలబెట్టేసేసుకొని మనము ఒకసారి పులుపు ఉప్పు చెక్ చేసుకొని మన టేస్ట్కి తగినంత వాటరు అలాగే ఉప్పు వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి ఒకసారి మొత్తాన్ని కలబెట్టేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు కాచుకోవాలి. ఇది పక్కన పెట్టేసాం కదా. తర్వాత ఇక్కడ మనం ఉలవలు తిరుగుమాత వేసుకోవాలి. దీనికోసం నేను ఒక కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పు, మినపప్పు వేసి వేయించుకున్నాను.
పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు ఎర్రగడ్డ ఒకటి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. మరో సైడ్ మనకి ఇక్కడ మనకు చారు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ విధంగా ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు ఎక్కువగా ఉడికించుకుంటే టేస్ట్ బాగుండదు. ఇక్కడ ఎర్రగడ్డ కూడా మనకు ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి సగం కొబ్బరి చిప్ప తురుము వేసుకున్నాను. అలాగే ఉడికించిన ఉలవలు కూడా వేసి హై ఫ్లేమ్లోని ఒక నిమిషం పాటు మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. అంతే, మనకు ఉలవలు కూడా తిరుగుమాత అయిపోయింది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవలు తిరుగుమాత కూడా అయిపోయింది. ఉలవలు ఒంటికి బలాన్ని ఇస్తుంది. డైట్ చేసే వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్లో కూడా ఈ ఉలవల్ని ఇలా తిరుగుమాత వేసేసుకొని తీసుకోవచ్చు. ఒక మీల్ లాగా వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. సో నాకు లంచ్ బాక్స్ ఇక్కడ రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్కి అయితే నేను సర్వ్ చేసేసాను. ఇక్కడ కర్ణాటకలో అయితే ఈ వంచిన చారుకి వాళ్ళు రాగి ముద్ద చేసుకొని తింటారు. వాళ్ళకి అలా మనమైతే తినలేం, కానీ వాళ్ళు కంపల్సరీగా వంచిన చారు అంటే రాగి ముద్ద కంపల్సరీగా వేసుకొని తింటారు వాళ్ళు.
ఈ రెసిపీ.
రెసిపీ తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, నా వీడియో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో అయితే మీకు మంచి వ్లాగ్ అయితే ఉంటుంది. నేను లాస్ట్ వీక్ ఊరు వెళ్ళాను, ఆ ఊరు లాగైతే వస్తుందన్నమాట. ఇంతవరకు నా వీడియో ఓపికగా చూసినందుకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thanks for watching.